Hello friends, welcome to CVK Railways. So Mahabubnagar Dhone railway లైన్లో బ్లాక్ కారణంగా కొన్ని ట్రైన్స్ని రద్దు చేస్తున్నారు మరియు కొన్ని ట్రైన్స్ని పాక్షికంగా అయితే రద్దు చేస్తున్నారు. సో ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే ఇవన్నీ ఆల్రెడీ రద్దయిన ట్రైన్స్ని ఇంకా ఎక్స్టెన్షన్ అయితే చేస్తున్నారు. సో గుంతకల్ బోధన్, బోధన్ కాచిగూడ, కాచిగూడ గుంతకల్ ప్యాసింజర్ ట్రైన్ని జూలై ఒకటవ తేదీ నుంచి ఆగస్టు ఒకటవ తేదీ వరకు అయితే రద్దు చేస్తున్నారు. అలాగే train number one seven six nine three, one seven six nine four Kacheguda Raichur, Raichur Kacheguda DEMU passenger మరియు దీనికి రేక్ షేరింగ్ ఉన్న రాయచూర్ గద్వాల్, గద్వాల్ రాయచూర్ మరియు కాచిగూడ నిజామాబాద్, నిజామాబాద్ కాచిగూడ డెము ప్యాసింజర్ రైళ్ళని జూలై ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు అయితే రద్దు చేస్తున్నారు. అలాగే పాక్షికంగా క్యాన్సిల్ చేస్తున్న ట్రైన్ యొక్క డీటెయిల్స్ మనం చూస్తే కనుక train number zero two five seven five, zero two five seven six Hyderabad Gorakhpur, Gorakhpur Hyderabad special ఎక్స్ప్రెస్ని హైదరాబాద్ గోమతి నగర్ మధ్య అయితే పాక్షికంగా అయితే నడుపుతున్నారు. అంటే ఈ ట్రైన్ వచ్చేసి గోరఖ్పూర్ గోమతి నగర్ మధ్య అయితే రద్దయి ఉంటుందన్నమాట. ఈ ట్రైన్ గోమతి నగర్ నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఈ ట్రైన్ లక్నోకి దగ్గరలో అయితే ఉంటుందన్నమాట ఈ గోమతి నగర్ రైల్వే స్టేషన్ అనేది. సో హైదరాబాద్ నుంచి గోరఖ్పూర్ వెళ్ళేటప్పుడు జూన్ ఇరవై ఎనిమిది జూలై ఐదవ తేదీన మరియు గోరఖ్పూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు జూన్ ముప్పై మరియు జూలై ఏడవ తేదీన అయితే ఈ విధంగా పాక్షికంగా అయితే రద్దు చేస్తున్నారు అనమాట. సో ఈ పాక్షికంగా రద్దు అనేది గోరఖ్పూర్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్లో రిపేర్ కారణంగా ఈ పాక్షికంగా అయితే రద్దు చేస్తున్నారు. ఇప్పుడంటే వచ్చేసి యశ్వంత్పూర్ కాచిగూడ వందే భారత్ ఎక్స్ప్రెస్ వచ్చేసి కర్నూలు నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. సో వేరు వేరు రోజులలో వేరు వేరు లొకేషన్లలో తీసిన వీడియోస్ అనమాట. ఫ్రెండ్స్, బ్లాక్ కారణంగా రద్దయిన ట్రైన్స్ హైదరాబాద్ డివిజన్లో. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.